ప్రభునందు ప్రిల్లరా దేవుని వాక్యము రెండు రకాలుగా ఉంటుంది దేవుని వాక్యము రెండు రకాలుగా ఉంటుంది ఒకటి రేమా సందేశం అంటారు రేమా సందేశం అంటే సమకాలీన సమాజంలో ప్రస్తుత పరిస్థితులకు ప్రస్తుత వ్యక్తుల యొక్క స్థితిగతులకు సంబంధించి పరిశుద్ధాత్మ దేవుడు చూపించేటువంటి వచనాన్ని బట్టి ప్రజెంటు ఏది ఇంపార్టెంటో ఏది ప్రాముఖ్యమో ప్రజెంటు ఇప్పుడున్న సందర్భాల్లో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏది అవసరమై ఉన్నదో దానిని బోధించేది రేమా సందేశం అంటారు ఇంకొక టైపు ఉపదేశం ఉంది దాన్ని లోగస్ అంటారు దానిది ఏంటంటే బైబిల్ గ్రంథం ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మొత్తం దేవుని వాక్యమే ఆ దేవుని వాక్యాన్ని విపులంగా అంతా విభజించి ఒక్కొక్క పుస్తకం ఒక్కొక్క పుస్తకం అందులోని సందేశాలు కూడా అర్థమయ్యేటట్టు బోధించటం అంటే ఇది ఎలాంటిదంటే టీచింగ్ లాంటిది లోగాసు కూడా దేవుని వాక్యమే అయితే టీచింగ్ లాంటిది అయితే ఇందువల్ల ఏం జరిగిందంటే బైబిల్లోని సబ్జెక్ట్ అర్థమైద్ది బైబుల్లోని సబ్జెక్ట్ అర్థమైద్ది ఉదాహరణకి ఆది నుంచి ప్రకటన గ్రంథం వరకు చరిత్ర పుస్తకాలు ఉన్నాయి కావ్య గ్రంథాలు ఉన్నాయి అలాగే తర్వాత కీర్తనలో పుస్తకం ఉంది తర్వాత ప్రవక్తల గ్రంథాలు ఉన్నాయి తర్వాత పోస్తుల పుస్తకాలు ఉన్నాయి అసలు ఏ పుస్తకం ఎవరు రాశారు ఎప్పుడు రాశారు ఏ సందర్భంలో రాశారు అందులోని ప్రాముఖ్యమైన సందేశం ఏంటి ఇప్పుడు ఆది ఉంది ఆది కాండం ఎవరు రాశారు ఎందుకు రాశారు ఎప్పుడు రాశారు అందులో ఉన్నటువంటి మూల మూల సందేశం ఏంటి దాని నుంచి మనకు పాఠం ఏంటి నిర్గమాకాండం ఎవరు రాశారు ఎప్పుడు రాశారు దాని గురించినటువంటి విశ్లేషణ ఏంటి అలాగే కాండం సంగతి ఏంటి సంఖ్యాకాండం సంగతి ఏంటి అని ఒక్కొక్క పుస్తకాన్ని గురించి వివరించవచ్చు అలాగే బైబుల్లోని సందేశాలు అన్నిటింది కూడా వివరణాత్మకంగా చెప్పవచ్చు దాన్ని లోగస్ అంటారు దానివల్ల ఏం జరిగిద్ది అంటే వినేవాడికి సబ్జెక్ట్ అర్థమైద్ది టీచింగ్ టీచింగ్ చేసినప్పుడు పాఠం నేర్చుకుంటారు పిల్లలు ఇది ఎక్కువ శాతం బైబిల్ క్లాసులకు ఉపయోగపడిద్ది బైబుల్ క్లాసులకు ఉపయోగపడేది బైబుల్ క్లాసుగా ఉంటే అందులో అచ్చంగా బైబుల్ని కూర్చి తెలుసుకోవాలి బైబుల్ విజ్ఞానాన్ని నేర్చుకోవాలి బైబిల్ చెప్తున్నటువంటి అనేక సత్యాలను గ్రహించాలి అనే ఆసక్తి కలిగిన వాళ్ళు బైబిల్ క్లాస్కి అటెండ్ అవుతారు అలా అటెండ్ అయ్యే వాళ్ళకి ఒక్కొక్క పుస్తకం దాని మూలం ఏంటి దానిలోని చరిత్ర ఏంటి దానిలోని రహస్యాలు ఏంటి అనేది అట్లా ఎందుకంటే ఇంకా వాళ్ళకి బైబిల్ గురించి తెలియాలి బైబుల్లోని చరిత్రలు తెలియాలి విషయాలు తెలియాలి ఆ రహస్యాలు తెలియాలి అనేది కొంతమందికి ఆరాటం ఉంటుంది కానీ ఇలాగా సామాజికంగా కూడుకున్నప్పుడు ఇలా కూడుకున్నప్పుడు బైబుల్ని గురించి తెలుసుకోవాలి బైబుల్లోని చరిత్రలు తెలుసుకోవాలి అని అందరికి ఉండదు అయ్యా నేను బాధలో వచ్చాను నేను సమస్యలో వచ్చాను ఆత్మీయంగా దిగజారు వచ్చాను లేకపోతే మండుతో వచ్చాను లేకపోతే ఎండుతో వచ్చాను లేకపోతే కష్టాల్లో వచ్చాను రోగాల్లో వచ్చాను బాధల్లో వచ్చాను అయ్యా నేను బాధలో వచ్చాను నేను సమస్యలో వచ్చాను ఆత్మీయంగా దిగజారు వచ్చాను లేకపోతే మండుతో వచ్చాను లేకపోతే ఎండుతో వచ్చాను లేకపోతే కష్టాల్లో వచ్చాను రోగాల్లో వచ్చాను బాధల్లో వచ్చాను ఇరుకుల్లో వచ్చాను ఇబ్బందుల్లో వచ్చాను నిందల్లో వచ్చాను అవమానాల్లో వచ్చాను కేసుల్లో వచ్చాను శోదనల్లో వచ్చాను సైతాన్ని పీడంలో వచ్చాను లేకపోతే ఆనందంలో వచ్చాను ఆహ్లాదంలో వచ్చాను సాక్ష్యం తీసుకొని వచ్చాను రకరకాల కారణాలతో వచ్చి కూర్చుంటారు ఇక్కడ ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఇప్పుడు చాలా రకాల సమస్యలతో వచ్చి కూర్చున్న వ్యక్తికి నేను బైబిల్లో ఆదాము చరిత్ర చెప్పాను అనుకో లేకపోతే కయ్యని చరిత్ర చెప్పాను అనుకో దానివల్ల ప్రయోజనం కలగదు కయ్యను చరిత్ర ఒకవేళ తెలుసుకొని వాళ్ళలాగా దుష్టత్వం కలిగి ఉండకూడదు అనే పాఠం నేర్చుకుంటాం అంతవరకే ఆ సందేశం విన్నప్పుడు ప్రస్తుతం నీవున్న పరిస్థితుల్లోంచి నీకు సమాధానం కానీ లేకపోతే ఆదరణ కానీ లేకపోతే హెచ్చరిక కానీ లేకపోతే ప్రోత్సాహం కానీ ఏం లభించదు వాక్యం వినేవాళ్ళు జాగ్రత్తగా ఈ పాయింట్ వినండి ఈ పాఠం వినండి అర్థమైందా నీకు లభించదు ఆదాము గురించి చెప్తే ఆదాము కూర్చున్న సబ్జెక్ట్ వచ్చిద్ది కయ్యను గురించి చెప్తే కయ్యని కూర్చున్న సబ్జెక్ట్ వచ్చింది హేబెల్ని గురించి చెప్తే హేబెల్ కూర్చున్న సబ్జెక్ట్ వచ్చింది హవ్వను గురించి మాట్లాడితే హవ్వను కూర్చున్న సబ్జెక్ట్ వచ్చింది ఇలా ఉండకూడదు ఇలా ఉండాలి ఒక పాఠం అభ్యుద్ధి అప్పుడేం జరిగిద్దంటే అంటే ఏ విధమైన ఒత్తిడి లేనివాడికి క్లాసు ఒక సబ్జెక్ట్ దొరికిద్ది అంతవరకే కానీ అందరికీ సరిపోయినట్లుగా అందరికన్నీరు నీరు తుడవబడేటట్టు హెచ్చరిక పొందాల్సిన హెచ్చరిక సబ్జెక్టు పొందాల్సిన సబ్జెక్టు ఆదరణ పొందాల్సిన వాడు ఆదరణ తప్పుడు మార్గంలోంచి బయటికి లాగబడాల్సినోడు లాగబడుట ఇవన్నీ జరగాలంటే రేమా సందేశం పరిశుద్ధాత్మ నడిపింపు మీద ఆధారపడి మాట్లాడాలి ఇక్కడికి వచ్చి కూర్చున్న వాళ్ళు అందరూ జస్ట్ బైబుల్ క్లాస్ కోసం రాల శుక్రవారం కానీ ఆదివారం కానీ బుధవారాలు కానీ ఇలా సామూహికంగా అందరం కూడుకునేటప్పుడు ఈ సంఘం యొక్క నియామక కూటాల్లో అందరూ కూడా సబ్జెక్టు కోసం రారు లేకపోతే బైబిల్ క్లాస్ కోసం రారు దేవుని వాక్కు కోసం ఆయన సమాధానం కోసం ఆయన ఆదరణ కోసం ఆయన ప్రోత్సాహం కోసం ఆయన హెచ్చరిక కోసం ఆయన ఇచ్చేటువంటి భరోసా కోసం ధైర్యం కోసం రకరకాల కారణాలతో వచ్చి కూర్చుంటారు మరి ఇప్పుడు ఎవరెవరు ఏ కారణం చేత వచ్చి కూర్చున్నారు ఎవరెవరికి ఏ సందేశం అందించాలో నాకేం తెలుసు అన్నీ తెలిసిన వాడు అందరి హృదయాలు ఎరిగిన వాడు ఇందాక దయోజనుడు చెప్పినట్టు పరిశుద్ధాత్మ దేవుడు హలో లూయా